బాల్య వివాహాలపై తల్లిదండ్రులకు, యువతకు అవగాహన వచ్చినప్పుడే బాల్య వివాహాల రహిత భారత్ సాధ్యమవుతుందని senior civil judge K Prasad అన్నారు. కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా బాల్య వివాహ ముక్త్ భారత్ కార్యక్రమంలో భాగంగా జగిత్యాల జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాలలో బాల్య వివాహాలపై విద్యార్థులకు అవగాహన కల్పించి బాల్య వివాహాలకు వ్యతిరేకంగా ప్రతిజ్ఞ చేయించి అనంతరం సివిల్ జడ్జ్ కె ప్రసాద్ జెండా ఊపి ర్యాలీని ప్రారంభించారు. ఈ సందర్భంగా సివిల్ జడ్జ్ ప్రసాద్ మరియు స్త్రీ శిశు సంక్షేమ శాఖ అధికారి నరేష్ మాట్లాడుతూ రెండు వేల ముప్పై సంవత్సరం లోపు భారతదేశంలో బాల్య వివాహాలు నిర్మూలించడానికి దేశవ్యాప్తంగా కార్యక్రమాలు నిర్వహిస్తుందని తెలిపారు. ప్రతి ఒక్కరూ బాల్య వివాహాలపై అవగాహన కలిగి ఉండాలని సూచించారు. పద్దెనిమిది సంవత్సరాలు నిండని అమ్మాయి, ఇరవై ఒక్క సంవత్సరాలు నిండని అబ్బాయికి వివాహం చేయడం చట్టరీత్యా నేరమని, దీన్ని అతిక్రమిస్తే వారికి child marriage act రెండు వేల ఆరు ప్రకారం రెండు సంవత్సరాల జైలు శిక్ష మరియు జరిమానా ఉంటుందని వివరించారు. ఈ కార్యక్రమంలో D C P O Harish, C D P O Mamata, Sakhi admin Lavanya, women's hub coordinator Ashwini, child line coordinator Shravan, supervisor Pavitra, college principal, child marriage coordinator Bhumesh, counsellor Latha తదితరులు పాల్గొన్నారు.
అనేది ఇప్పుడు దేశంలో నడుస్తున్నటువంటి టాపిక్. రెండు వేల ముప్పై వరకు మన దేశంలో చిన్నపిల్లలకు వివాహాలు అనేవి కంప్లీట్గా అరికట్టాలి. మనం సైన్స్ అండ్ టెక్నాలజీ కమ్యూనికేషన్ విప్లవం వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరికి సెల్ ఫోన్ తెలుసు. ఇదివరకు ఎక్కడికైనా ఫోన్ చేయాలంటే రూపాయి బిల్ల వేసి టింగ్ టింగ్ అని తిప్పి చేసేది. ఎక్కడైనా బయట దుబాయో ఆడికో ఈడికో మస్కట్కో పోయిందంటే ట్రంకాల్ బుక్ చేస్తే మళ్ళీ వాళ్ళు మనకు వెనకకు చేసేది. ఇప్పుడు ఆ రోజులు ఉన్నాయా? నువ్వే కొడుతుంటే డైరెక్ట్ వాట్సాప్ కాల్. అంటే కమ్యూనికేషన్ డెవలప్ అయింది, టెక్నాలజీ డెవలప్ అయింది, కానీ మనుషుల యొక్క స్థితిగతులు, ఆరోగ్య పరిస్థితులు బాగుపడతలేవు. దానికి ప్రధాన కారణం అజ్ఞానం, అవిద్య, చదువు లేకపోవటం. చదువు లేకపోవటం వల్ల కొన్ని రకాలైనటువంటి అనర్థాలు జరుగుతున్నాయి. ముఖ్యంగా మన దేశంలో ఆడపిల్లలు చాలా తక్కువైపోయిండ్రు. మీరు చాలా అదృష్టవంతులు, చాలా డిమాండ్ ఉంది.
మరి ఇవన్నీ ఎందుకు సార్? బాల్య వివాహం చేసుకుంటే ఏమవుతుంది? ఎవరైనా ఒకరు చెప్పగలరా? చట్టం ఎందుకు చేసిర్రు? సో ఇంతకుముందు మా సిడిపిఓ గారు చెప్పారు, మనలో ఉన్న గర్భాశయము పద్దెనిమిది సంవత్సరాల వరకు పెరుగుతూనే ఉంటుంది. అది పరిపక్వత చెందక ముందే గర్భం దాల్చినచో మీకే నష్టం కాకుండా పుట్టిన పిల్లవాడు కూడా అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఏదో ఒక ఇబ్బందితోనే పుట్టడం జరుగుతుంది. సో దాన్ని నివారించడానికి నిన్న ఒక డే చేసుకున్నాం. ఏ ఏ డే నిన్న?
కాన్స్టిట్యూషన్ డే అంటే భారత ప్రభుత్వము మనం ఒక రాజ్యాంగాన్ని రాసుకున్నాం. ఆ రాజ్యాంగంలో మనకు హక్కులు అనేటివి ఇవ్వబడ్డాయి. అంటే మీకు కావాల్సిన హక్కులు అంటే విద్యా హక్కు, జీవి మొట్టమొదటి జీవించే హక్కు, విద్యా హక్కు, ప్రొటెక్షన్ రక్షణ హక్కు, ఇవన్నీ ఉండాలి అంటే పద్దెనిమిది సంవత్సరాల వరకు మ్యారేజ్ చేయొద్దు అనేది, అది కూడా ఒక దురాచారం కాబట్టి దాన్ని కంపల్సరీ పాటించాలనే ఉద్దేశంతో భారత ప్రభుత్వం తీసుకొచ్చింది.